ఇది వచ్చేసి ఫ్రూట్ ఫ్లై బాక్స్, అంటే పండేగ బుట్టలు అంటారు.
హ్మ్.
మనకి పండేగ ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు ఇది ఇలా ఉందనుకో, కొంచెం కలర్ వచ్చేసి ఈ టైం ఇప్పుడు దీని మీద అటాక్ చేస్తది.
హ్మ్.
అటాక్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఇదంతా మచ్చ కట్టేసి మొత్తం అంతా పండు అయిపోయినట్లు మనకి ఎల్లోయిష్ గా మారిపోద్ది.
యెల్లోయిష్‌గా మారిపోద్ది.
అది టేస్ట్ ఉండదు, ఏముండదు, అది మార్కెట్ లో ఎవరు తీసుకోరు, అది అట్లానే ఉండిపోద్ది.
హ్మ్. అవును.
దీన్ని కంట్రోల్ చేయడానికి స్ప్రేయింగ్లు అవన్నీ వాడడం వల్ల కానీ వేటికి కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ఇవి వాటి కోసం ఈ ట్రాప్స్ బాక్స్ పెట్టాం అనమాట.
హ్మ్.
ఎకరానికి వచ్చేసి ఒక ఏడు ఎనిమిది బాక్సులు పెట్టుకుంటే అక్కడక్కడ మనకు సరిపోద్ది.
హ్మ్.
ఇది మీకు ఒకసారి ఇందులో ఆల్రెడీ పడ్డాయి, మీకు చూపిస్తాను చూడండి.
హ్మ్.
చూసారా, ఇదే పండుగ, ఇదంతా పండుగ.
హ్మ్. ఇదే పండుగ అంటారు.
ఇది ఒక బొప్పాయికనే కాదు,
చూసారా? దీన్ని పండుగ అంటారనమాట.
ఇది మనకి ఒక బొప్పాయికనే కాదు,
చూడండి ఎన్నోటి పడ్డాయో.
ఇది ఒక మన బొప్పాయిగానే కాదు, జామ, టమాటో, ఇంకా మామూలు పంటలు రైతుకి ఏ కూరగాయల పంటలు పండించిన అన్నిట్లో కూడా ఇది అటాక్ చేస్తూనే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికోసం మనం స్ప్రేయింగ్లు పెట్టి ఇంకొంతమంది పేస్టులు రాయాలి చెట్టుకి, ఇవన్నీ అంత వేస్ట్ టైం, టైం అంతా వేస్ట్ అయిపోద్ది, డబ్బులు వేస్ట్ అయిపోతాయి.
అవును. అవును.
ఈ బాక్సెస్ ఎకరానికి వచ్చేసి ఒక ఏడు ఎనిమిది పది పెట్టుకున్న ప్రాబ్లం లేదు.
హ్మ్.
సో దానివల్ల దీనికి ఏంటంటే దీనికి ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు, నీకు చూడండి.
హ్మ్. అవును.
ఈ ట్యాబ్లెట్ దీనికి ఇక్కడ పెట్టిన తర్వాత దీనికి ఒక స్మెల్ వస్తుంది చూడ చూసారా మీరు, బెల్లం లాగా స్మెల్ వస్తుంది.
అవునవును. హ్మ్.
ఈ స్మెల్ కి ఈ కింద నుంచి ఈ స్మెల్ కోసం లోపలికి అట్రాక్ట్ అయ్యి లోనికి వెళ్తాయి, లోనికి వెళ్తే ఇంక స్టక్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇవి ఇంకా మనకి ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, వాటర్ వేసుకుంటే ఇంక బతకవు అనమాట, చనిపోతాయి పడగానే.
లోపల మనం వాటరేసి ఉంచుతామా? హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవి ఉండడం వల్ల చాలా ఉపయోగం రైతుకి.
హ్మ్.